మచ్చా, నువ్వు రూపాయి పెట్టుబడి పెట్టకుండా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఈ వీడియో లాస్ట్ చూడు. మన సెంట్రల్ గవర్నమెంట్ మన భారతదేశంలో ఉన్న ప్రజల కోసం అయితే ఒక అద్భుతమైన subsidy loan అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు నేను చెప్పబోయే లోన్ని మిస్ చేసుకోకుండా నువ్వు వెంటనే అప్లై చేసుకో. ఈ లోన్ ఎవరైనా తీసుకోవచ్చు, దీనికి క్యాస్ట్తో అసలు సంబంధం లేదు. మన మండలంలో మన గవర్నమెంట్ బ్యాంకులోనే ఈ లోన్ అయితే వస్తుంది. ఫస్ట్ లోన్ తీసుకోవాలంటే లోన్ గురించి మనం పూర్తిగా తెలుసుకోవాలి. వాటిని ఎలా అప్లై చేయాలి, దానికి ఈఎంఐ ఎంత పడుతుంది, ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది, సబ్సిడీ ఎంత వస్తుంది, ఎన్ని లక్షల వరకు మనం పెట్టుకోవచ్చు, అది షూరిటీ ఏమైనా పెట్టాలనా, షూరిటీ లేకుండా వస్తుందా. సో మనం లోన్ పేరు తెలుసుకోగానే ఏదో బ్యాంకులో పోతున్నాం, మేనేజర్స్ని అడుగుతున్నాం, వాళ్ళు లేదని చెప్పేస్తున్నారు. ఏమో అబ్బా మీరు చెప్పిన లోన్స్ అయితే మేము ఇంతవరకు ఎవరికి ఇవ్వలే, అలాంటి లోన్స్ మా బ్యాంకులో లేదని చెప్పగానే వెంటనే రిటర్న్ వచ్చి ఫేక్ కామెంట్ అని పెట్టేస్తున్నారు చాలామంది. ఇంకొంతమంది మెసేజ్ చేస్తున్నారు, బ్రదర్ మీకు ఫోన్ చేస్తుంటే కలవట్లేదు, తీయట్లేదు అని. చాలామంది ఫోన్ చేయడం వల్ల బిజీగా వస్తుందండి. వాట్సాప్ ఉంది, వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టండి, లేదంటే టెక్స్ట్ మెసేజ్ అయినా పెట్టండి, కాల్ మీ అని. అలానే మాది ఫ్రీ సర్వీస్ అయితే కాదు, మా దాంట్లో ప్రాసెసింగ్ ఫీజు ఉంటుందండి. చిన్నగా ఛార్జెస్ తీసుకొని వారం రోజులు గైడ్లైన్స్ ఇచ్చి మీకు లోన్ వచ్చే వరకు సపోర్ట్ చేస్తారు. సో లోన్కి కావాల్సిన డాక్యుమెంట్స్ చెప్తాను, లోన్ గురించి మొత్తం చెప్తాను. ఇప్పుడు మీరు రూపాయి పెట్టుబడి పెట్టకుండా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఫస్ట్ మీరు లోన్ తీసుకోవాలి అంటే మీకు కావాల్సింది ఏంటంటే సివిల్ స్కోర్ 700 పై ఉండాలి, సొంతంగా వ్యవసాయ భూమి అయినా ఉండాలి, లేదంటే సొంతంగా ఇల్లు అయినా ఉండాలి. మీ పేరు మీద లేకపోయినా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరి పేరు మీద ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. 10 లక్షల లోపు తీసుకున్న వాళ్ళు షూరిటీ పెట్టాల్సిన అవసరం లేదు, 10 లక్షల పై తీసుకున్న వాళ్ళు షూరిటీ అయితే పెట్టాలి. అలానే మనం 5 లక్షలు తీసుకుంటే చదువు అవసరం లేదు, 10 లక్షలు తీసుకుంటే 8వ తరగతి చదువుకొని ఉండాలి, 20 లక్షలు తీసుకుంటే 10వ తరగతి చదువుకొని ఉండాలి. సో ఇప్పుడు నేను చెప్తున్నానండి, కొన్ని లోన్స్ పేరు చెప్తా, వాటిలో మీరు ఏ లోన్ తీసుకోవాలన్నా కూడా సో స్క్రీన్ మీద నెంబర్లు ఇస్తున్నాను, వీళ్ళకి కాల్ చేయండి. చెప్తాను. PMEGP loan, ఈ PMEGP లోన్లో 1056 బిజినెస్లు అవైలబుల్గా ఉన్నాయి. నువ్వు ఏ బిజినెస్ అయినా పెట్టుకో, నీకు దేనికైనా వస్తుంది. లోన్ తొందరగా రావాలి అంటే మీరు చిన్నగా పెట్టుకోండి. ఫస్ట్ హెవీగా అమౌంట్ ఎంచుకుంటారు చాలామంది, 20 లక్షలు 30 లక్షలు అని. సో అలా అన్ని లక్షలు ఎంచుకోకుండా ఫస్ట్ మీకు లోన్ ఈజీగా రావాలంటే 10 లక్షలు, 5 లక్షలు, ఓ 15 లక్షలు, ఓ 20 లక్షలు ఎంచుకోండి. సో మీరు ఇరువరకు అయితే మీకు కొంచెం ఈజీగా వస్తుంది. 10 లక్షల పై తీసుకున్న వాళ్ళు కూడా ప్రాపర్టీ వాల్యుయేషన్ చూపెట్టాలి. ఓ 10 లక్షలు తీసుకుంటే ఓ ఎకరం పొలము, ఓ 20 లక్షలు తీసుకుంటే ఓ 2 ఎకరాల పొలము, అవి కూడా మీకు ల్యాండ్ ప్రాపర్టీస్ ఏం లేకపోతే హౌస్ లేదంటే మీకు ఓన్ ల్యాండ్ ఏదో ఒకటి షూరిటీ కింద అయితే పెట్టాలి. సో ఫస్ట్ PMEGP లోన్కి కావాల్సిన డాక్యుమెంట్స్ చెప్తానండి. Aadhaar card, PAN card, ration card, పట్టా పాస్బుక్, క్యాస్ట్, ఇన్కమ్, రెసిడెన్సీ, ఇంటి పన్ను, current bill, voter card, PAN card, bank account xerox, cash, అలానే మనకు వెటనరీ డాక్టర్ దగ్గర ఎక్స్పీరియన్స్ లెటర్, ఇవి నార్మల్గా డాక్యుమెంట్స్ అయితే ఉంటాయండి. దీంట్లో ఇప్పుడు నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఒక డాక్యుమెంట్స్ దీంట్లో ఒక ఎత్తు అండి. 50% పని ఇప్పుడు నేను చెప్పబోయే డాక్యుమెంట్తోనే మీకు కంప్లీట్ అవుతుంది. సో డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్, ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్కే ఎక్కువ కాస్ట్ అవుతుంది దీంట్లో వచ్చేసి. అలానే 1 ఇయర్ IT అండి. 5 లక్షలు తీసుకున్న వాళ్ళకి IT అవసరం లేదు, 10 లక్షలు తీసుకున్న వాళ్ళైతే IT పెట్టాలి. డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ మీరు 50,000 తీసుకున్నా, 50 లక్షలు తీసుకున్నా, మీరు ఎన్ని లక్షలు తీసుకున్నా కూడా ప్రాజెక్ట్ రిపోర్ట్ అయితే మెయిన్. PMEGP లోన్కి ప్రాజెక్ట్ రిపోర్ట్ కంపల్సరీ కావాల్సింది. ఇప్పుడు నేను చెప్పబోయే లోన్స్కి అన్నిటికీ ప్రాజెక్ట్ రిపోర్ట్ పెట్టాలి. 5 లక్షలకి మీరు బ్రోకర్ల ద్వారా వెళ్తేనేమో మీకు 30,000 రూపాయలు ఖర్చు వస్తుంది. 10 లక్షలు తీసుకుంటేనేమో ఓ 50,000 ఖర్చు, 20 లక్షలు తీసుకుంటే ఓ 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది. అదే మీ స్క్రీన్ మీద నెంబర్లు ఇస్తున్నాను కదా, వీళ్ళ సహాయంతో మీరు వెళ్తే ఎవరికి కమిషన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓన్లీ డాక్యుమెంట్ ఖర్చు పెట్టుకోండి, వీళ్ళకి ఓన్లీ ప్రాసెసింగ్ ఫీజు మాత్రమే కట్టండి. జస్ట్ ప్రాసెసింగ్ ఫీజు మీ వన్. అలానే మనకు PMEGP లోన్లో ఏమేమి లోన్స్ వస్తాయంటే ఆవులు, బర్రెలు, కోళ్ళు, మేకలు, పందులు, ట్రాక్టర్, వరి కొత్త machine, plywood shop, net shop, కిరాణం షాప్, చెప్పుకుంటూ పోతే 1056 బిజినెస్లు ఉన్నాయి, ఏదైనా మనం పెట్టుకోవచ్చు. ఈ PMEGP లోన్లో 5 లక్షలు తీసుకుంటే ఓ 1,75,000 మాఫీ, 10 లక్షలు తీసుకుంటే ఓ 3,50,000 రూపాయలు మాఫీ, ఓ 20 లక్షలు తీసుకుంటే 7 లక్షల రూపాయలు మాఫీ, ఇలా అయితే ఉంటుంది మనకు. అంటే subsidy loan. ఈ subsidy loan అన్ని క్యాస్ట్లో ఉన్న వాళ్ళకు వర్తిస్తుందంటే ఓన్లీ అదర్ అంటే SC, ST, BC, BCD, so OBC, minor క్యాస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ లోన్స్ అయితే అవైలబుల్గా 35% ఉంటుంది. ఓసీ క్యాస్ట్లో ఉన్న వాళ్ళకి ఒక్కరికి మాత్రమే 25% సబ్సిడీ ఉంటుంది. అది కూడా ఈ లోన్ని మీరు మీ గవర్నమెంట్ బ్యాంకులో అంటే మీ మండలంలో అప్లై చేసుకుంటేనే మీకు 35, 25% సబ్సిడీ వస్తుంది. మీ మండలంలో కాకుండా మీరు పక్కన ఊర్లో ఎక్కడైనా అప్లై చేసుకుంటే మీకు అప్పుడు ఏమైతే అంటే సబ్సిడీ తగ్గిపోతుంది. సో అప్పుడు ఎంత సబ్సిడీ వస్తుంది? 25, 15 అంటే 25, 15% సబ్సిడీ అయితే వస్తుంది. నేను స్క్రీన్ మీద డాక్యుమెంట్స్ కూడా ఇస్తున్నాను, అలానే స్క్రీన్ మీద నెంబర్లు కూడా ప్రొవైడ్ చేస్తున్నాను, వీళ్ళకి కాల్ చేయండి. ఇప్పుడు PMEGP లోన్లో ఇది చెప్పాను కదండి. అలానే ఇప్పుడు ఇంకొక స్కీమ్ చెప్తాను, నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ కింద మనకు nlm scheme అంటారు. దీన్ని కోటి రూపాయల వరకు అయితే మనం తీసుకోవచ్చు. కోటి రూపాయలు తీసుకుంటే మనకు 50 లక్షలు సబ్సిడీ వస్తుంది, ఇంట్రెస్ట్ 98 పైసలు ఉంటుంది. ఓ 20 లక్షలు తీసుకుంటే 10 లక్షలు మాఫీ ఉంటుంది. ఈ కోటి రూపాయల లోన్ని ఎలా అప్లై చేసుకోవాలి, బ్యాంకుల్లో పోయి ఏమని మాట్లాడాలో మీకు ఏమీ తెలియదు, జీరో నాలెడ్జ్. చాలా సబ్సిడీ లోన్స్ ఉన్నాయి అబ్బా. ఫస్ట్ రూపాయి పోయినా పర్లేదు కానీ ఫస్ట్ కనుక్కోవాలి. ఏ ఏజెంట్లకు రూపాయి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మనకి ఏమీ తెలియదు, జీరో నాలెడ్జ్. దానివల్లనే మనం ఏజెంట్లను అప్రోచ్ అవ్వడం, అబ్బో చాలా ఇవి సబ్సిడీ లోన్ అంటే పెద్ద ప్రాసెస్ ఉంటుంది, వాళ్ళని కలవాలి, వీళ్ళని కలవాలి, కమిషన్స్ ఇవ్వకపోతే పని జరగదు అని అంటారు చాలామంది. అదంతా ఫేక్ అండి. కమిషన్ ఇవ్వకుండా కూడా పని చేసుకోవచ్చు ప్రాపర్గా గైడ్లైన్స్తో ఉంటే. ఏదైనా లోన్ తీసుకోవాలంటే ఫస్ట్ లోన్ గురించి మనం అన్ని విధాలు తెలుసుకోవాలి. సో మా కన్సల్టెన్సీలో ఇప్పుడు మీరు చూస్తున్న స్క్రీన్ మీద నెంబర్స్కి కాల్ చేయండి. వీళ్ళు చేసే హెల్పింగ్ ఏంటంటే మీకే నేర్పిస్తారు, మీరే వాళ్ళ ఏజెంట్ అవుతారు, మీరే క్లయింట్ అవుతారు. ఈసారి నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ లోన్కి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి Aadhaar card, PAN card, land documents కావాలి. సో 10 లక్షలు తీసుకున్న ఒక ఎకరం ఉండాలి, ఓ 20 లక్షలు తీసుకున్న వాళ్ళకి ఓ 2 ఎకరాలు ఉండాలి. దీంట్లో ఈ విధంగా అయితే ఉంటుంది. అంటే 10 లక్షలు అట్లా మీరు ఎన్ని లక్షలు తీసుకుంటే అన్ని ఎకరాలు అయితే మీరు చూపెట్టాలి. ఓ కోటి రూపాయలు తీసుకున్న వాళ్ళు ఓ 10 ఎకరాలు చూపెట్టాలి. అలానే 10 లక్షల అకౌంట్లో డిపాజిట్ చేసుకోవాలి. ఓ 20 లక్షలు తీసుకున్న వాళ్ళు ఓ 2 లక్షల రూపాయల అకౌంట్లో డిపాజిట్ చేసుకోవాలి. అంటే లోన్ శాంక్షన్ అయినప్పుడు. సో ఏ లోన్ అయినా మీరు తీసుకోవాలంటే ఫస్ట్ వాటికి ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది మెయిన్. అలానే మీరు ఏదో లోన్ పేరు కనుక్కున్నాం బ్యాంకులో పోయి అడిగిస్తే బ్యాంక్ మేనేజర్ కాదు కదా, ఎవ్వరు కూడా మీకు లోన్ ఇవ్వడానికి ముందుకు రారు. ఫస్ట్ లోన్ తీసుకునే వ్యక్తి లోన్పై పూర్తిగా అవగాహన తెచ్చుకున్న తర్వాతనే లోన్ని అప్లై చేస్తే అప్పుడు ఒక యూజ్ ఉంటుంది. వాటిని ఎలా అప్లై చేయాలి అనేది మీకు ఒక క్లారిటీ ఉంటుంది. ఫస్ట్ మీరు బిజినెస్ ఎంచుకోండి. మీరు ఏ బిజినెస్ పెట్టాలనుకుంటున్నారు అనేది, ఆ బిజినెస్ ప్రస్తుతానికి నడుస్తుందా ఇప్పుడు అనేది మీకు క్లారిటీ రావాలి. అలానే బ్యాంకులో పోయి మేనేజర్ వాళ్ళకి కూడా ఒక క్లారిటీ ఉండాలి, ఈ బిజినెస్ నడుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి చాలామంది మన ఛానల్ ద్వారా చాలామంది తీసుకుంది, అలానే ఎక్కువగా బిజినెస్ పెడుతుంది ఏంటంటే షీప్ ఫార్మింగ్, అంటే గొర్రెల బిజినెస్, మేకల బిజినెస్, అంటే కోళ్ళ ఫామ్ కావచ్చు, అలానే diary form ఇవి ఎక్కువగా పెడుతుంది, ఎక్కువగా రన్ అవుతుంది స్టిల్ ఇవి అయితే ప్రజెంట్గా. సో ఇంకా మేరే అంటే కిరాణం షాప్ ఒకటి నడుస్తుంది, అలానే ఫాస్ట్ ఫుడ్ సెంటర్, హోటల్ ఇవి నడుస్తున్నాయండి. వేరే చాలామంది పెట్టుకుంటుంటారు రకరకాల బిజినెస్లు, అవి ఎక్కువగా నడవకపోవడం రీజన్ బ్యాంక్ మేనేజర్స్ కూడా ఆలోచించడం జరుగుతుంది. ఫస్ట్ బ్యాంక్ మేనేజర్ దగ్గర మీరు కూర్చునేటప్పుడు వెళ్ళేటప్పుడు బ్యాంక్ మేనేజర్కి ఒక క్లారిటీ చెప్పాలి. ఎందుకంటే తనకు కాన్ఫిడెంట్ కలిగాలి. మీరు బిజినెస్ పెడుతుందంటే మీ బిజినెస్ గురించి తనకు చెప్తే తను ఒక విధంగా తనకు ఒక క్లారిటీ రావాలి. ఓకే, ఈ వ్యక్తికి అన్ని విధాలా ఒక క్లారిటీ ఉంది బిజినెస్ పై అనేది ఒక థాట్ వస్తే అప్పుడు మీకు ఓకే అని చెప్తారు వాళ్ళు. సో చాలామంది మేనేజర్స్కి ఇలాంటి సబ్సిడీ లోన్ల గురించి తెలియదు. ఎందుకనంటే ఇది central government loan, state government లోన్కి సంబంధించింది మాత్రమే మన బ్యాంకులో అయితే అవైలబుల్గా ఉంటుంది. దాని గురించి మాత్రమే తెలుస్తుంది మేనేజర్స్కి. సెంట్రల్ గవర్నమెంట్ లోన్ కాబట్టి చాలామంది మేనేజర్స్ తెలియదు. ఇప్పుడు నేను చెప్తున్న లోన్స్ ఇంతకుముందు మీరు అప్లై చేసే బ్యాంకులు ఎవరైనా తీసుకుని ఉంటే ఓకే మీకు ఇవ్వడానికి ఆయన వాళ్ళు ముందుకు వస్తారు. కానీ వాళ్ళకి తెలియకపోతే తీసుకునే వ్యక్తే బ్యాంక్ మేనేజర్కి అన్ని విధాలా చెప్పాలి క్లారిటీగా. వాళ్ళు లేదని చెప్పే కానీ రిటర్న్ రాకుండా, సార్ ఇది central government PMEGP loan sir, ఇది మన భారతదేశంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దీన్ని అప్లై చేసుకోవచ్చు, మన మండలంలోనే మన గవర్నమెంట్ బ్యాంకులోనే తీసుకోవాలి దీన్ని వచ్చి సార్. కాకపోతే ఈ లోన్ బ్యాంకుల్లో అప్లై చేయడం కాదు, బయట మీ సేవలో కానీ నెట్ షాప్లో అప్లై చేయాలి, అంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి ఈ లోన్ సార్. ప్రతి ఒక్క డిస్టిక్కి కలెక్టర్ ఆఫీస్ కాడ PMEGP office, DIC office, KVIC ఆఫీస్లు అయితే ఉంటాయి. మీరు మీ సేవలో అంటే మీ మండలంలో అప్లై చేసుకున్న అప్లికేషన్ ఫామ్స్ అన్నీ అక్కడికి వెళ్తాయి ఆన్లైన్లో. అక్కడికి నుండి బ్యాంక్కి ఫార్వర్డ్ అయితే మీరు ఏ బ్యాంకులో లోన్ కావాలనుకుంటున్నారో ఆ బ్యాంక్కి ఫార్వర్డ్ అయితే అప్రూవల్ లెటర్ పంపిస్తారు. అలానే మీకు ఒక 3-4 డేస్లో PMEGP వాళ్ళు మీకు కాల్ చేస్తారు. ఇట్లా మీరు బిజినెస్కి లోన్ అప్లై చేసుకున్నారు కదండి, మీరు దేనికి చేస్తున్నారు కొన్ని డవాలు అడుగుతారు క్వశ్చన్లు, వాటికి మీరు సమాధానం చెప్పేసి అప్పుడు బ్యాంక్కి విజిట్ అవ్వాలి. అంటే బ్యాంక్కి వెళ్ళేటప్పుడు మీరు ఉత్తగానే వెళ్ళడు, ఫస్ట్ బ్యాంక్కి కన్సల్ట్ అయ్యారు కాబట్టి బ్యాంక్లో మేనేజర్ వాళ్ళు కూడా ఓకే అని చెప్పారు మీకు. మీరు చెప్పిన బిజినెస్ థాట్ అలానే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకుని వెళ్ళాలి. ఏదో బ్యాంక్లో చేతులు ఊపుకుంటూ పోతే పని జరగదు, ప్రాపర్గా డాక్యుమెంట్స్తో వెళ్ళండి. బ్యాంక్ మేనేజర్ కూడా ఒక క్లారిటీ వస్తుంది. డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ మెయిన్ ఇక్కడ. సో మీరు 5 లక్షలకి మీకు వచ్చే ఖర్చు, అప్పుడు ఏజెంట్ ద్వారా వెళ్తే ఎంత ఖర్చు వస్తుందో చెప్పాను కదా. ఇప్పుడు మీకు అయ్యే ఖర్చు 5 లక్షలకి ఒక 15,000, 20 లక్షలకి ఓ 20,000, 50 లక్షలకి ఓ 25 నుండి 30,000 మధ్యలో అయితే ఖర్చు వస్తుంది. డాక్యుమెంట్స్కి, వీటికి మీ తిరుగుళ్లకు, మీకు డాక్యుమెంట్స్కి అప్పుడింత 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 ఖర్చు అయితే వస్తుందండి. దీంట్లో వచ్చేసి దీంట్లో మనకు ఈడీపీ ట్రైనింగ్ ఉంటుంది, అలానే ఉద్యోగ registration, population certificate, rural area certificate, అలానే సిబిల్ స్కోర్ 700 పై ఉండాలి, సొంతంగా వ్యవసాయ భూమి, ఎంతో కొంత వ్యవసాయ భూమి కావచ్చు, లైక్ ఇల్లు కావచ్చు, ప్లాట్ కావచ్చు, ఏదైనా సరే అయితే మీకు ఉండాలి వీటిలో. అయితేనే బ్యాంకర్స్ కూడా తొందరగా మీకు అప్రూవల్ చేయడానికి అయితే ఈజీగా వస్తారు ముందుకైతే. అలానే మీకు సిబిల్ స్కోర్ లేకపోతే మీ నాన్నగారి పేరు మీదనో మీ తల్లిదండ్రుల పేరు మీదనో ఎవరో ఒకరి పేరు మీద మీరు పెట్టుకోవచ్చు. ల్యాండ్ లేకపోయినా వాళ్ళని షూరిటీ సంతకం పెట్టమని చెప్పండి. అలానే రెంటల్ అగ్రిమెంట్ చేయించుకోండి. సో ఓన్ హౌస్ లేని వాళ్ళు, ఓన్ ల్యాండ్ లేని వాళ్ళు 5 lakhs కానీ అలా పెట్టుకుంటే రెంటల్ అగ్రిమెంట్ చేయించుకోండి. మీరు ఏదైనా బిజినెస్ పెడితే వాళ్ళ దగ్గర ఒక 5 to 10 years rental agreement చేయించుకోవాలి. సబ్సిడీ లోన్ల గురించి మీకు ఎలాంటి క్లారిటీ లేకపోతే నేను స్క్రీన్ మీద నెంబర్లు ఇస్తున్నాను, వీళ్ళకి కాల్ చేయండి. సో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే లోన్ల పేరు కనుక్కున్నాం కదా బ్యాంకులో పోయి ఊరికితే ఇచ్చేస్తారంటే ఎవరు కూడా ఇవ్వడానికి ముందుకు రారు. PMEGP లోన్లో 35% సబ్సిడీ ఉంటుంది. మనం ఎన్ని లక్షలు తీసుకున్నా 1,35,000 అయితే మాఫీ ఉంటుంది. నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ లోన్లో వచ్చేసి మనకి ఏమేమి వస్తాయంటే జస్ట్ కొన్ని మాత్రమే ఉంటాయి. దీంట్లో 5-6 బిజినెస్లే ఉంటాయండి. కోటి రూపాయల వరకు లోన్ అవైలబుల్గా ఉంది కాబట్టి దీంట్లో వచ్చేసి మేకలు, గొర్రెలు, పందులు, కుందేలు, కోళ్ళ ఫాము అలాగే ఇవి అయితే ఉంటాయి. పశువు రసాయనాలు, ఆవులకు సంబంధించిన దానాలు అయితే అవైలబుల్గా ఉంటాయి. సో ఇంకో లోన్ చెప్తానండి. ఇప్పుడు నేషనల్ లైఫ్ స్టాక్ గురించి చెప్పాను, PMEGP loan గురించి చెప్పాను. ఓన్లీ ఫుడ్కు సంబంధించిన రిలేటివ్ లోన్స్ ఏదైనా ఉన్నాయంటే PMFME loan. ఇందులో 10 కోట్లు మీరు అప్లై చేసుకుంటే 3,50,00,000 సబ్సిడీ వస్తుంది. అలానే మీకు అన్ని కోట్లు అయితే ఇచ్చారు. సో 10 లక్షల లోపు తీసుకుంటే మీకు షూరిటీ కూడా పెట్టాల్సిన అవసరం లేదు దీంట్లో అయితే. సో మనకు PMFME లోన్లో ఫుడ్కు సంబంధించింది కాబట్టి పచ్చడ కొట్టు కావచ్చు, లేదంటే తినే వస్తువులు ఏదైనా సరే ఇక మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. 35% సబ్సిడీ, క్యాష్తో అసలు సంబంధం లేదు. ఈ లోన్స్ అన్ని నిజంగానే ఉన్నాయా? అసలు బ్యాంకులపై అడిగితే అసలు లేదని చెప్పేస్తున్నారు, మీరేమో ఉన్నాయని చెప్తున్నారు. ఇదంతా ఫేక్ అని కొంతమంది తెలియక కామెంట్లు చేస్తూ ఉంటారు. ప్రాపర్గా మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, యూట్యూబ్లో కూడా ఇప్పుడు ఈ వీడియో యూట్యూబ్లోనే వస్తుంది కాబట్టి చాలామంది తీసుకున్న వాళ్ళే వీడియోలు పెడుతున్నారు. చూడండి మీరు ఎందుకు వాళ్ళు తీసుకుంటున్నారంటే ప్రాపర్ గైడ్లైన్స్తో వెళ్ళడం వలన తీసుకుంటారు. మీకు ఏది తెలియదు. ఏంటంటే చాలామంది చేసేది ఏంటంటే స్పీడ్గా డబ్బులు వచ్చేయాలి మనకు. సబ్సిడీ లోన్ అంటే 100% నేను చెప్తున్నాను, మీకు నెల నెల 10 రోజులు అయితే టైం పడుతుంది. ప్రైవేట్లో మనం లోన్ తీసుకోవాలనుకుంటేనే మనకు కనీసం ఎంత కాదనుకున్నా ఒక 20-25 రోజులు టైం పడుతుంది. అలాంటి సబ్సిడీ లోన్ ప్రాపర్గా గైడ్లైన్స్తో వెళ్తే గట్టిగా తిరిగితే నెల నెల 10 రోజుల్లో మనకు లోన్ వచ్చేస్తుంది. చాలామందికి సంవత్సరాలు సంవత్సరాలు ఎందుకు టైం పడుతుందంటే ఆ చిన్న చిన్న పేపర్లకే మనం కనీసం ఒక బయట నెలలు నెలలు తిరుగుతున్నాం. సో అలా ఎక్కడ తిరగకుండా నేను స్క్రీన్ మీద నెంబర్లు ఇస్తున్నాను. వీళ్ళు మీకు ప్రాపర్ డాక్యుమెంట్స్ కూడా, మీకు ఏ డాక్యుమెంట్ తీయడం రాకపోయినా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. లోన్పై మీకు పూర్తిగా అవగాహన తీసుకొస్తారు. అలానే లోన్ కూడా వీళ్ళు అప్లై చేపిస్తారు. ప్రతి ఒక్కటి మీకు హెల్ప్ చేస్తారండి. సో అలానే ఇప్పుడు నేను PMFME loan అవైలబుల్గా ఉంది, 35% subsidy. PMEGP loan అవైలబుల్గా ఉంది, 35% subsidy. National livestock mission loan ఉంది, 50% సబ్సిడీ ఉంది. ఇంకొకటి ఓన్లీ మహిళలకే లోన్ కావాలి ప్రత్యేకంగా అంటే ఉద్యోగిని స్కీమ్ లోన్ ఉంది, ఒక 3 లక్షల వరకు అయితే వస్తుంది. ఈ లోన్ అనేది కర్ణాటక ప్రజలకు మాత్రమే వస్తుంది. దీంట్లో మనకు 50% సబ్సిడీ ఉంటుంది. అలానే మనకు stand up India, ఇది subsidy loan కాదు, ఇంట్రెస్ట్ తక్కువగా ఉంటుంది. అలానే మనకు pm Vishwakarma loan, ఇది సబ్సిడీ కాదు, ఇంట్రెస్ట్ చాలా తక్కువగా ఉంటుంది. అలానే PM Mudra Yojana loan, ఇది subsidy loan కాదు, ఇందులో ఇంట్రెస్ట్ చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు నేను 3 లోన్లు చెప్పాను కదా, అవి సబ్సిడీ అయితే కావు, ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది. ఇవి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన లోన్స్ మాత్రమే. అలానే నేను ఇంతకుముందు ఒక 3 లోన్లు చెప్పాను. ఏమేమి లోన్లు చెప్పాను? ఒక 4, సారీ 3 కాదు, PMEGP loan, అలానే PMEGP loan ఒకటి, national live stock mission loan ఒకటి, అలానే ఉద్యోగిని స్కీమ్ ఒకటి, అలానే PMFME loan ఒకటి. ఇవన్నీ సబ్సిడీకి సంబంధించిన లోన్స్. వీటిలో నువ్వు ఏ లోన్ తీసుకోవాలనుకుంటున్నావో స్క్రీన్ మీద నెంబర్లు ఇస్తున్నాను, వీళ్ళకి కాల్ చేసి నీకు కావాల్సిన డాక్యుమెంట్స్ మొత్తం కనుక్కో. ఫస్ట్ లోన్ తీసుకోవాలంటే ఫస్ట్ లోన్ EMI ఎంత పడుతుంది, దానికి ఇంట్రెస్ట్ ఎంత, బ్యాంకులో మేనేజర్ గారితో ఏమని మాట్లాడాలి, లేదని చెప్పినా కూడా దానికి మెయిన్ మెయిన్గా ఏమేమి డాక్యుమెంట్స్ పడతాయి, మనం ఎన్ని లక్షల వరకు తీసుకోవచ్చు అనేది ప్రాపర్గా వెళ్ళాలి. అలానే ఏదో మనం వీడియో చూసినాం కదా, మరి మనకు క్లారిటీ వచ్చేసింది. రంగంలో దిగేటప్పుడు వేరే విధంగా ఉంటుంది, వీడియోలో మీరు చూస్తున్నప్పుడు వేరే విధంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ప్రాపర్గా వెళ్తుంటే వెళ్తుంటే ఒక్కొక్క డాక్యుమెంట్స్ వేరే డిఫరెంట్ డిఫరెంట్గా చెప్తుంటారు చాలామంది. కాబట్టి ప్రాపర్ గైడ్లైన్స్ ఉంటేనే మీకు లోన్ వస్తుంది. సపోర్టింగ్ ఎవరైనా చేసేవాళ్ళంటే మీకు మాకు ఏది తెలియదు కాబట్టి మనం తిరిగి తిరిగి దుబారు ఖర్చులు పెట్టేయడం, ఏజెంట్ల ద్వారా వెళ్తేనేమో వాళ్ళు ఎక్కువ కమిషన్ తీసుకొని మధ్యలో ఎగగొట్టేయడం లాంటివి జరుగుతుంది. చాలామంది నాకు చెప్పిన వాళ్ళే ఉన్నారు. సో చాలామంది కామెంట్ చేసినారు కాబట్టి ఈ ఫుల్ వీడియో అనేది చేయడం జరిగిందండి. సో నేను ఫుల్ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఫేక్ కామెంట్ అని పెట్టేస్తున్నారు, కొంతమంది ఫోన్ తీయట్లని పెట్టేస్తున్నారు. ఫోన్ తీయకపోవడం రీజన్ ఏంటంటే చాలామందికి ఫోన్లు చేస్తున్నారు, జస్ట్ ఏదో కనుక్కుందాం టైం పాస్ లేదా అని. నిజంగా తీసుకునే వాళ్ళ ఫోన్ కూడా తీయలేకపోతున్నాం, వాళ్ళకు క్లారిటీ కూడా మేము సమాధానం కూడా చెప్పలేకపోతున్నాం అండి. ఫ్రీ సర్వీస్ కాదు, ఛార్జెస్ తీసుకుంటాను కూడా చెప్పేస్తున్నాను. ఇలాంటి సబ్సిడీ లోన్ల కోసం మన ఛానల్ని ఫాలో కొట్టండి.